బలమైన నాయకుడు, సమాజంలో పేరు ప్రతిష్టలు కలిగిన వారు, రాజకీయాలను కనుసైగతో శాసించిన వారు ఇప్పుడు ఒంటరిగా మిగిలిపోయారా? తప్పుడు నిర్ణయం తీసుకున్నానని పశ్చాత్తాపం చెందుతున్నారా? తన ఉనికిని కోల్పోయే పరిస్థితి వచ్చిందా? ఇంతకీ ఎవరా నాయకుడు? ఏంటా స్టోరీ? Balineni Srinivas Reddy 2 దశాబ్దాలుగా తెలుగు రాష్ట్రాల్లో మంచి గుర్తింపు సాధించారు ఈ నేత. తొలుత కాంగ్రెస్ పార్టీలో, తరువాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తన హవాను చాటుకున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంతో బంధుత్వం ఉండడంతో బాలినేని బలమైన నాయకుడిగా మార్చేందుకు దోహదపడింది. ఒంగోలు జిల్లా రాజకీయాలను తన కనుసైగతో శాసించారు. ఆయన సిఫార్సు ఉన్నవారికి ఎమ్మెల్యే టికెట్లు లభించేవి. ఆయన సపోర్ట్ ఉన్నవారే ఎంపీలు అయ్యేవారు. అటువంటి బాలినేని ఇప్పుడు జనసేనలో ఒంటరిగా మిగిలారు. తప్పుడు నిర్ణయం తీసుకున్నానని ఇప్పుడు పశ్చాత్తాప పడుతున్నట్లు తెలుస్తుంది. కనీసం ఇప్పుడు బాలినేనికి ఉనికి కూడా కోల్పోయే పరిస్థితికి వచ్చారని కామెంట్స్ వినిపిస్తున్నాయి. యువజన కాంగ్రెస్ ద్వారా రాజకీయాలకు వచ్చారు Balineni Srinivas Reddy. వైఎస్ రాజశేఖర్ రెడ్డి తోడల్లుడు వైవి సుబ్బారెడ్డికి స్వయాన బావ. అలా వైఎస్ రాజశేఖర్ రెడ్డితో బంధుత్వం కుదరడంతో బాలినేని పొలిటికల్ ఎంట్రీ చాలా సులువుగా జరిగిపోయింది. యువజన కాంగ్రెస్ లో ఉన్న బాలినేని పిలిచి టికెట్ ఇచ్చారు వైఎస్ రాజశేఖర్ రెడ్డి. అలా తొలిసారిగా ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. అసెంబ్లీలో అడుగు పెట్టారు. అయితే చిన్న వయసులోనే మంత్రి పదవి ఇచ్చి మరింత ప్రోత్సహించారు రాజశేఖర్ రెడ్డి. అలా అమాత్య అని తొలిసారిగా అనిపించుకున్నారు బాలినేని. 2009లో రెండోసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. మళ్లీ మంత్రి పదవి ఇచ్చారు రాజశేఖర్ రెడ్డి. కానీ రాజశేఖర్ రెడ్డి అకాల మరణంతో మంత్రి పదవిని వదులుకొని మరి జగన్ వెంటే అడుగులు వేశారు బాలినేని. దానికి కారణం వారి మధ్య ఉన్న బంధుత్వం. అయితే మంత్రి పదవి వదులుకొని తన వెంట నడిచిన బాలినేనికి ఎనలేని ప్రాధాన్యం ఇచ్చారు జగన్. ఏకంగా ప్రకాశం జిల్లా బాధ్యతలు కేటాయించి అక్కడ ఆయనకు ఎదురు లేదన్నట్టుగా అవకాశాలు ఇచ్చారు జగన్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం తర్వాత 2014లో ఆ పార్టీ తరపున ఒంగోలు అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేశారు బాలినేని. కానీ ఆ ఎన్నికల్లో ఓడిపోయారు. అయితే జగన్మోహన్ రెడ్డి బాలినేని శ్రీనివాసరెడ్డికి ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చి మండలిలో కూర్చోబెట్టారు. 2019లో వైసీపీ అధికారంలోకి రావడం, ఎమ్మెల్యేగా బాలినేని ఎన్నిక కావడంతో మంత్రిగా అవకాశం కల్పించారు. కీలక పోర్ట్ పోలియో ఇచ్చారు.
అయితే మంత్రివర్గ విస్తరణలో సామాజిక సమీకరణాల దృష్ట్యా పదవి నుంచి తొలగించారు. అది మొదలు బాలినేనిలో అసంతృప్తి ప్రారంభమైంది. 2024 ఎన్నికల ఫలితాల తర్వాత పతాక స్థాయికి చేరింది. తనకు గౌరవం ఇవ్వని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండలేనని చెప్పి బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేనలో చేరారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు చేయడం ప్రారంభించారు. అయితే బాలినేని జనసేనలో చేరికకు ఏడాది దాటుతుంది. ఎంతో ఆర్భాటంగా జనసేనలో చేరాలనుకున్నారు బాలినేని. పవన్ అభ్యంతరాలతో సాదా సీదాగా చేరారు. అయితే బాలినేని విషయంలో పవన్ విభిన్న రీతిలో స్పందించారు. బాలినేనిపై ప్రశంసలు కురిపించారు. దీంతో జనసేనలో తనకు తప్పకుండా మంచి ప్రాధాన్యత ఉంటుందని అంచనా వేసుకున్నారు బాలినేని. ఎమ్మెల్సీ పదవిపై ఆశలు పెట్టుకున్నారు. అయితే పదవులు దక్కకపోగా జనసేనలో కూడా ఎటువంటి ప్రాధాన్యం లేకుండా పోయింది. చివరకు సొంత నియోజకవర్గ ఒంగోలులో సైతం సొంత పార్టీ నేతలు పట్టించుకోవడం లేదు. కనీసం కార్యక్రమాలకు పిలవను లేదు. ఆపై ఫ్లెక్సీల్లో సైతం బాలినేని ఫోటోలకు ఛాన్స్ లేదు. దీంతో ఒంటరిగా మిగిలిన బాలినేని అనవసరంగా జనసేనలో చేరానా అని తెగ బాధపడుతున్నారట. మరి అందులో ఎంత వాస్తవం ఉందో చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.